బాలీవుడ్ హాట్ స్పాట్ ముంబైలో దిగ్భ్రాంతికర సంఘటన చోటు చేసుకుంది. ప్రముఖ నటుడు సైఫ్ అలీఖాన్ ఇంట్లో ఓ గుర్తు తెలియని వ్యక్తి చొరబడి సైఫ్ అలీఖాన్పై కత్తితో దాడి చేశాడు. దుండగుడు సైఫ్ అలీఖాన్ను మూడుసార్లు పొడిచాడు. గురువారం అర్ధరాత్రి దాటిన తర్వాత ఈ ఘటన చోటు చేసుకుంది. బాంద్రా వెస్ట్ ప్రాంతంలో గల సద్గురు శరణ్ బిల్డింగ్స్లో భార్య కరీనా కపూర్, ఇద్దరు పిల్లలు తైమూర్, జేహ్తో కలిసి నివాసముంటున్నాడు సైఫ్. ఈ ప్రాంతాన్ని హై సెక్యూరిటీ జోనుగా పరిగణిస్తుంటారు. పైగా ఇంటికి ప్రైవేటు భద్రత కూడా ఉంది. ఆ సెక్యూరిటీని దాటుకుని గుర్తు తెలియని వ్యక్తి ఇంట్లోకి చొరబడి తన వెంట తెచ్చుకున్న కత్తితో బీభత్సం సృష్టించాడు. ఇంట్లోకి చొరబడిన ఆగంతకుడిని పనిమనుషులు ముందుగా చూశారు. చూసిన వెంటనే అతన్ని అడ్డుకోటానికి ప్రయత్నించారు. వారిని కత్తితో బెదిరించటంతో గట్టిగా అరవటం మొదలుపెట్టారు. ఈ అరుపులు విన్న సైఫ్ అలీఖాన్ అప్రమత్తమయి పనిమనిషిని కాపాడేందుకు సైఫ్ ప్రయత్నం చేయగా దుండగుడు కత్తితో ఎటాక్ చేశాడు. ఆరుసార్లు సైఫ్ను కత్తితో పొడిచి దుండగుడు అక్కడి నుంచి పరారయ్యాడు. వెంటనే సైఫ్ను ముంబైలోని లీలావతి ఆస్పత్రిలో చేర్చి చికిత్స అందిస్తున్నారు. అయితే సైఫ్ అలీఖాన్ భార్య, హీరోయిన్ కరీనా కపూర్ లేని టైంలోనే ఈ ఘటన చోటు చేసుకుంది. హీరోయిన్ కరిష్మా కపూర్ తన ఇన్స్టాగ్రాములో గర్ల్స్ నైట్ అవుట్ అంటూ ఓ పోస్టు పెట్టింది. ఈ పార్టీలో కరీనాతో పాటుగా ఆమె సోదరి కరిష్మా, రియా, సోనమ్ కపూర్లు పాల్గొన్నారు. తెల్లవారుజామున 3 నుంచి 3:30 మధ్య సైఫ్ అలీఖాన్ ఆస్పత్రిలో అడ్మిటవగా లీలావతి ఆస్పత్రి chief executive officer Neeraj Uttamani Saif శరీరంపై మొత్తం 6 చోట్ల గాయాలైనట్టు వెల్లడించారు. 2 చోట్ల లోతుగా కోసుకుపోయినట్టు వివరించారు. Neuro surgeon doctor Nitin Dange, cosmetic surgeon Leela June, anaesthesia Nisha Gandhi ఆధ్వర్యంలో సైఫ్కు ట్రీట్మెంటు అందిస్తున్నామని తెలిపారు. ఇప్పటికే 2 సర్జరీలు నిర్వహించామని వివరించారు. ఈ ఉదంతంపై పోలీసులు కేసు నమోదు చేశారు. దర్యాప్తు మొదలుపెట్టారు. ఈ ఘటనపై సైఫ్ అలీఖాన్ టీం అధికారిక ప్రకటన కూడా విడుదల చేసింది. ఓ ఆగంతకుడు ఇంట్లో చొరబడ్డ విషయాన్ని ధృవీకరించింది. ఇంట్లో దోపిడీ చేయటానికి అజ్ఞాత వ్యక్తి విఫల ప్రయత్నం చేశాడని వివరించింది. ఈ ఘటనలో ఆయనకు కత్తి గాయాలయ్యాయని, ప్రస్తుతం ఆస్పత్రిలో చికిత్స పొందుతున్నారని వివరించింది. ఈ ఘటనపై పోలీసులకు ఫిర్యాదు చేశామని సైఫ్ అలీఖాన్ టీం తెలిపింది. ముంబై పోలీసులు ఈ దాడిపై స్పందిస్తూ సైఫ్ అలీఖాన్ ఇంట్లో చోటు చేసుకున్న ఉదంతం పట్ల సమగ్ర దర్యాప్తు చేపట్టినట్టు Mumbai zone 9 deputy police commissioner Dikshit Gedam తెలిపారు. ఆ గుర్తు తెలియని వ్యక్తి కోసం స్పెషల్ టీమ్స్ ఏర్పాటు చేశామని, అతని కోసం గాలిస్తున్నామని అన్నారు. దుండగుడిని పట్టుకునేందుకు పలు బృందాలను ఏర్పాటు చేసినట్టు తెలిపారు. ఆ దుండగుడు ఎవరు? దాడి చేయటానికి కారణమేంటి అనేది తెలియాల్సి ఉంది. అయితే సైఫ్ అలీఖాన్పై దాడి చేసిన వ్యక్తికి ఆ ఇల్లు గురించి బాగా తెలిసి ఉంటుందని పోలీసులు అనుమానిస్తున్నారు. సైఫ్ అలీఖాన్ స్టార్ హీరో కాబట్టి ఎప్పుడూ సెక్యూరిటీ ఉంటుంది. పైగా ఇంటి చుట్టుపక్కల సీసీ కెమెరాలు ఉంటాయి. ఈజీగా అతని ఇంట్లో దొంగతనం చేసేందుకు ఎవరూ కూడా పెద్దగా సాహసం చేయరు.
ఇదంతా తెలిసిన వాళ్ళ పనే అయి ఉంటుందని పోలీసులు అనుమానిస్తున్నారు. కరీనా లేని టైం చూసి, సైఫ్ ఒక్కడే ఉన్నాడని తెలిసే ఇంట్లోకి దొంగతనానికి పాల్పడ్డాడని పోలీసులు అంచనా వేస్తున్నారు. ఈ ఘటనను చాలా సీరియస్గా తీసుకున్న పోలీసులు నిందితుడిని పట్టుకోటానికి అనేక బృందాలుగా విడిపోయి గాలిస్తున్నారు. ఈ సమాచారం అందిన వెంటనే బాలీవుడ్లో కలకలం మొదలైంది. అజయ్ దేవగన్, షారుఖ్ ఖాన్, సల్మాన్ ఖాన్ సహా పలువురు నటులు, దర్శకులు, టెక్నీషియన్లు ఈ ఘటన పట్ల దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు. సైఫ్ అలీఖాన్ ఆరోగ్యం పట్ల ఆరా తీస్తున్నారు. ఈ దాడిపై ఎన్టీఆర్ స్పందించారు. విషయం తెలిసి తాను షాకయ్యానని అన్నారు. సైఫ్ సార్పై దాడి గురించి తెలిసి షాకయ్యా. ఇది నిజంగా బాధాకరం. ఆయన త్వరితగతిన కోలుకోవాలని, ఆరోగ్యంగా తిరిగి రావాలని కోరుకుంటున్నా అని పోస్టు పెట్టారు. మరోవైపు అభిమానులు సైఫ్ క్షేమంగా ఉండాలని కోరుకుంటూ పోస్టులు పెడుతున్నారు.